మనం ప్రయాణించే సమయంలో రంగురంగు ప్రదేశాలతో పాటు రంగులు పూసి ఉన్న మైలురాళ్ళు కూడా కనపడతాయి. అయితే అన్ని మైలురాళ్లకు ఒకే రంగు ఉండదు. ప్రతి మైలురాయికి కింద తెలుపు రంగు ఉండి పైన వేరొక రంగు ఉంటుంది. ఈ ఒక్కో రంగుకు ఒక్కో అర్థం ఉంది. కింద తెలుపు రంగు, పైన పసుపు రంగు పూసి ఉన్న రాయి ఉంటే ఆ రహదారి నేషనల్ హైవే అని అర్థం. పసుపు రంగు పైన NH అని రాసి ఉంటుంది. ఈ రహదారి దేశంలోని రాష్ట్రాలను కలుపుతుంది. పైన ఆకుపచ్చ రంగు పూసి ఉన్న మైలురాయి ఉంటే అది స్టేట్ హైవే అని అర్థం. ఈ రహదారి రాష్ట్రంలోని నగరాలను, పట్టణాలను కలుపుతుంది. దీనిపైన SH అని రాసి ఉంటుంది. పై భాగంలో నలుపు రంగు పూసి ఉన్న మైలురాయి ఉంటే ఆ రహదారి జిల్లా రహదారి అని అర్థం. పైన కాషాయం రంగు పూసి ఉన్న మైలురాయి ఉంటే ఆ రహదారి గ్రామీణ రహదారి అని అర్థం. ఈ విధంగా ప్రతి రంగు వెనక ఒక అర్థం ఉండి మనకు అవి ఏ రహదారులు అని తెలియజేస్తుంటాయి ఈ మైలురాళ్ళు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి welcome.